లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. తాము అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో కూటమి నేతలను జైలుకు పంపుతామన్న జగన్ వ్యాఖ్యలు నెరవేరే అవకాశం ఉందా? ఏ ఉంది, బి లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం నెలకొన్న పరిణామాలు అత్యంత ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని కీలక వ్యాఖ్యల తరువాత పరిణామాలు ఊహించని మలుపు తిరిగాయి. పవన్ కళ్యాణ్ తన ప్రసంగంలో వైసీపీ ప్రభుత్వంపై మరియు జగన్మోహన్ రెడ్డి వైఖరిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే ఆయన వ్యాఖ్యలు చేసిన కేవలం ఐదు గంటల వ్యవధిలోనే ఢిల్లీ నుంచి అనూహ్యమైన ఆదేశాలు వచ్చాయన్న వార్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కంప ప్రకంపనలు సృష్టిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఏపీ బీజేపీ నేతలతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి విషయంలో సమన్వయం పాటించాలని మరియు ప్రస్తుతానికి ఆయన జోలికి వెళ్లొద్దని సూచించినట్లు సమాచారం అందుతుంది. ఈ పరిణామం కూటమి రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు తెరలేపింది. సాధారణంగా పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ మధ్య ఉన్న బంధం అత్యంత బలంగా ఉంటుందని అందరూ భావిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ విమర్శలు చేసిన వెంటనే మోడీ నుంచి ఇలాంటి ఆదేశాలు రావడం వెనుక పెద్ద వ్యూహమే దాగి ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కేంద్ర స్థాయిలో బీజేపీకి వైసీపీ మద్దతు అవసరమా లేక రాష్ట్రంలో సమీకరణాలు మారుతున్నాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ తన పోరాటంలో భాగంగా వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందంటే కేంద్ర బీజేపీ మాత్రం జగన్ పట్ల మెక్యత వైఖరి అవలంబించడం గమనార్హం. దీనివల్ల క్షేత్రస్థాయిలో ఉన్న బీజేపీ కార్యకర్తలు మరియు జనసేన శ్రే జనసేన శ్రేణుల మధ్య అయోమయం నెలకొనే అవకాశం ఉంది. జగన్ జోలికి వెళ్లొద్దు అంటే దాని అర్థం కేవలం వ్యక్తిగత విమర్శలు చేయవద్దనా లేక ప్రభుత్వ వ్యతిరేక పోరాటాల్లో దూకుడు తగ్గించాలా అనే కోణంలో నేతలు తర్జన భర్జన పడుతున్నారు. ఈ ఆదేశాల వల్ల పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణంపై ఎట్లాంటి ప్రభావం పడుతుందనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఒకవైపు పవన్ తన మిత్రపక్షం కోసం ఎంతగానో శ్రమిస్తున్నప్పటికీ ఢిల్లీ పెద్దలు మాత్రం జగన్ విషయంలో సానుకూలంగా ఉన్నారనే వార్తలు ఆయనకు ఇబ్బందికరంగా మారవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను వాడుకోవాలని పవన్ చూస్తుంటే కేంద్రం మాత్రం వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనలు మరియు ప్రధానమంత్రితో ఆయనకు ఉన్న సంబంధాలు ఈ ఆదేశాల వెనుక ఉన్న అసలు కారణం కావచ్చని వినిపిస్తుంది. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అని నానుడిని ఈ ఘటన మరోసారి నిజం చేస్తుంది. ఒకవేళ బీజేపీ నిజంగా జగన్ పట్ల సానుకూలంగా వైఖరితో ఉంటే అది రాబోయే ఎన్నికల్లో కూటమి విజయావకాశాలను దెబ్బతీసే ప్రమాదం ఉంది. పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటానికి బీజేపీ వెన్నుదన్నుగా నిలవకపోతే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. ఐదు గంటల వ్యవధిలోనే మోడీ స్పందించడం అంటే ఏపీ రాజకీయాలను కేంద్రం ఎంత నిశితంగా గమనిస్తుందో అర్థం చేసుకోవచ్చు. జగన్ జోలికి వెళ్లొద్దు అనే ఆదేశం వెనుక ఏదైనా బలమైన రాజకీయ ఒప్పందం ఉందా అనే అనుమానాలు కూడా రాజకీయ వర్గాల్లో బలంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ తన తదుపరి అడుగు ఎలా వేయబోతున్నారు అనేది అత్యంత కీలకం. మిత్రపక్షం మాట కోసం జగన్ విషయంలో తగ్గు తగ్గుతారా లేక తన పోరాటం పంతం పంతంను కొనసాగిస్తారా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా మోడీ ఇచ్చిన ఈ కీలక ఆదేశాలు ఏపీ రాజకీయాల్లో కొత్త సమీకరణలకు పునాది వేయబోతున్నాయని స్పష్టమవుతుంది.